ఫ్రెండ్స్, చాలామంది ఏపీపీఎస్సీ సైట్ నుంచి రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడం ఇబ్బంది ఎదురు ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ మీరు అదే లాగిన్ నుంచి మీ లాగిన్ నుంచి మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు కదా, ఎలా అయితే లాగిన్ అయ్యారో అలాగే లాగిన్ అవ్వండి. ఒకసారి నేను చూపిస్తాను ఈ సమస్య ఎక్కడుందో మీకు తెలుసుద్ది. ఇక్కడ పిఎస్సి మన వెబ్సైట్లో లాగిన్ అవ్వండి, P S C dot A P dot G O V dot in ఈ వెబ్సైట్లోకి ఒకసారి లాగిన్ అవ్వండి. ఇలా వెబ్సైట్లోకి లాగిన్, ఏపీపీఎస్సీ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత ఏమొచ్చింది ఇక్కడ A P P S C website direct recruitment application download hall ticket అని ఉంది కదా. ఈ online application download hall ticket last రెండు తీసి మూడు తీసేయండి. ఫస్ట్ ఏపీపీ వెబ్సైట్ అని ఉంది కదా, వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయండి. వెబ్సైట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఒకసారి లాగిన్లోకి వెళ్ళాలి. మనం రీచ్ ఏదైతే రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటామో దానికి లాగిన్లోకి వెళ్ళండి. ఇక్కడ చివరిలో లాగిన్ అని ఉంది చూడండి, ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా లాగిన్ కనిపిస్తుంది కదా, ఇలా లాగిన్ కనిపిస్తుంది. ఇక్కడ న్యూ యూజర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయొద్దు. మీకు ఆల్రెడీ మీరు లాగిన్ అయ్యి ఉంటారు కాబట్టి ఇలా వచ్చేస్తుంది మీకు. న్యూ యూజర్ అనేది వాడాల్సిన అవసరంలా. లేదు అంటే ఎగ్జిస్టింగ్ యూజర్ అని ఉంటుంది. ఎగ్జిస్టింగ్ యూజర్ ఎగ్జిస్టింగ్ యూజర్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు నాకు ఇక్కడ ఎలా వచ్చిందో అలా వస్తుంది. కొంతమంది ఇది సైట్ ఎక్కువగా ఉపయోగించరు, ఎక్కువసార్లు లాగిన్ అవ్వరు కాబట్టి వాళ్ళకి న్యూ యూజర్ ఆటోమేటిక్గా క్లిక్ చేస్తారు. న్యూ యూజర్ మీద క్లిక్ చేయొద్దు, న్యూ యూజర్ మీద క్లిక్ చేయొద్దు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఏపీపీఎస్సీ సైట్ నుంచి మీ లాగిన్ మీ క్రెడెన్షియల్తో లాగిన్ అయ్యి మీరు హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. మీకు పాస్వర్డు అలాగే మీకు యూజర్ ఐడి అన్నీ తెలుసు కాబట్టి న్యూ యూజర్ అనే దాని మీద అవసరం లేదు. ఎగ్జిస్టింగ్ యూజర్ అని ఉంటుంది చూడండి, ఎగ్జిస్టింగ్ యూజర్ ఎగ్జిస్టింగ్ యూజర్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఐడి పాస్వర్డ్ అవుతుందా, ఇక్కడ ఐడి ఆల్రెడీ నేను సేవ్ చేసి పెట్టేశాను కాబట్టి ఇక్కడ మీ ఐడి పాస్వర్డ్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసేయండి. క్యాప్చా ఎంటర్ చేయండి. నేను ఎంటర్ చేస్తున్నాను captcha. Okay, right, Q H X next double. Okay, captcha కూడా ఎంటర్ చేశాను నేను. ఇక ఎంటర్ చేసిన తర్వాత ఓపెన్ అయిపోయి లాగిన్ అయిపోయాను నేను. ఇక్కడ లాగిన్ అని రాలా, ఇగో సైన్ అవుట్ వచ్చింది, అంటే ఆల్రెడీ లాగిన్ అయ్యాను అన్నమాట. నేను లాగిన్ అయ్యాను కాబట్టి మీరు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ కిందకు స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి చాలా కనిపిస్తున్నాయి కదా మీకు. Mock test, result, key objections, view response sheet. దీని మీద క్లిక్ చేయండి. రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేయండి. వ్యూ రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా మీ ఓటీపీఆర్ కనిపిస్తుంది. గెట్ రెస్పాన్స్ షీట్ అని కొట్టండి. అక్కడ ఉంది చూడండి, గెట్ రెస్పాన్స్ షీట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఎన్ని రెస్పాన్స్ షీట్లు ఉన్నాయో అన్నీ కనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ direct direct recruitment post of deputy education officer అని ఉంది. దాని మీద వ్యూ రెస్పాన్స్ షీట్ అని ఉంది. దీని మీద క్లిక్ చేయడమే సింపుల్. దీని మీద క్లిక్ చేస్తే మీ రెస్పాన్స్ షీట్ ఓపెన్ అయిపోద్ది. ఇదిగోండి నేను క్లిక్ చేశాను ఆల్రెడీ. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇదిగోండి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చక్కగా ఇదిగోండి క్లిక్ here అని ఉంది కదా, క్లిక్ here అని చెప్పను కానీ మీ రెస్పాన్స్ షీట్ ఓపెన్ అయిపోద్ది, అంతే, డౌన్లోడ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. ఇదిగోండి వచ్చేసింది, రెస్పాన్స్ షీట్ వచ్చేసిందా, మీ డీటెయిల్స్తో సహా చక్కగా రెస్పాన్స్ షీట్ వచ్చేసింది. ఓకే అనమాట.